Srikalahasti నియోజకవర్గం TDP ఎమ్మెల్యే అభ్యర్థి bojjala Sudheer reddy నేడు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి నాలుగు మాడవీధుల గుండా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి శ్రీకాళహస్తిలోని ఆర్టీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు సమర్పించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం TDP ఎమ్మెల్యే అభ్యర్థి bojjala Sudheer reddy నేడు అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి నాలుగు మాడవీధుల గుండా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి శ్రీకాళహస్తిలోని ఆర్టీఓ కార్యాలయం వద్దకు చేరుకొని ఉమ్మడి పార్టీల నాయకులతో ఆర్టీఓ కార్యాలయంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. నామినేషన్ అనంతరం bojjala Sudheer reddy మాట్లాడుతూ తొలి రోజే మంచి రోజు కావడంతో తను నామినేషన్ దాఖలు చేశానని అన్నారు. ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో రాష్ట్రం సంక్షోభంలో ఉందని, నియోజకవర్గంలో గడిచిన ఐదేండ్లలో ఎక్కడా అభివృద్ధి జరగలేదని అన్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో తాము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది, కానీ ఈ ప్రభుత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎక్కడా కూడా కనీసం ఒక్క రోడ్డు వేసిన దాఖలాలు లేవు అని అన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే తనకు నియోజకవర్గంలోని ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. ఇక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా Chandrababu నాయుడిని ప్రజలు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆయన ప్రజలను కోరారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అరాచకాలతో ప్రజలు విసిగిపోయి ఉన్నారని, తెలుగుదేశం పార్టీకి గెలుపును చేకూర్చేందుకు రాష్ట్రంలోని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.
ఈ రోజు పొద్దున్న నుంచి చూస్తున్నారు ఏ రకంగా, మరి నేను చెప్పనవసరం లేదు ఏ రకంగా జరిగిందో మీ కళ్ళ ముందు జరిగింది. బ్రహ్మాండంగా అటు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, బీజేపీ నాయకులు, janasena కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఏ రకంగా కలువ పండుగలాగా ఈ రోజు పొద్దున్న నుంచి మంచి ర్యాలీతోని బ్రహ్మాండంగా వేలాది మంది జనాలతోని మరి ఈ రోజు వెళ్ళి నామినేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ప్రతి ఒక్కరికి పాదాభి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. వచ్చే కాలంలో మరి మా ముగ్గురు పార్టీలు కలిపేది ఎన్డీఏ కూటమిలో ఒకటే లక్ష్యం, డెవలప్మెంట్.
Only development, development and development. రేపు రేపు వచ్చిన తర్వాత ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి కళ్ళు బుల్లు మాటలు చెప్పి పాదయాత్రలు చేసి ముద్దులు పెట్టి ఈ రోజు ఏ రకంగా గుద్దాడో, ఏ రకంగా కేసులు పెట్టాడో, ఏ రకంగా డెవలప్మెంట్ కి కనీసం ఆంధ్రప్రదేశ్ నోచుకోలేదో ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, pawan kalyan గారి ఆలోచనతోని, Chandrababu నాయుడు గారి మంచి స్ఫూర్తితోని, అలానే లోకేష్ అన్న మరి ఆయన కష్టంతోని డెఫినెట్ గా రేపు పొద్దున మంచి డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది బిఫోర్ వేసిన రోడ్లే, మేము వేసిన రోడ్లు వాళ్ళు పెట్టిన గుంతలు, మేము వేసిన ట్రాన్స్ఫార్మర్లు వాళ్ళు పీకిన లైట్లు, మేము ఇచ్చిన ఇల్లు అవి కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఏమైతే మేమైతే కాలువలు ఇచ్చాం కానీ చెత్త తీసే పరిస్థితి లేదు చెత్త ప్రభుత్వానికి. ఈయనకేమో సిద్ధం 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 అంటారు. నేను ఒకటే చెప్తా అన్నా, నువ్వు ఇంటికి పోదారు సిద్ధం. Bye bye Jagan, bye bye Madhu.
Srikalahasti నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి bojjala Sudheer reddy గెలుపుకై శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఉమ్మడి పార్టీల నాయకులంతా కృషి చేసి సుధీర్ రెడ్డికి అఖండ మెజారిటీ చేకూరుస్తామని తెలియజేశారు.